హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు మా ఇంట్లో కద్దు కా ఖీర్ చేయడానికి కద్దు కా ఖీర్ స్పెషలిస్ట్ Sukanya మా చెల్లె మా ఇంటికి వచ్చిందండి. హాయ్ చెప్పు. హాయ్.
ముందుగా ఈ కద్దు కా ఖీర్ తయారు చేయడానికి హాఫ్ కప్ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని తగినన్ని వాటర్ వేసి ఒక 1 అవర్ వరకు నాననివ్వాలి. ఇప్పుడు కద్దు కా ఖీర్ కోసం ఒక సొరకాయ తీసుకోవాలి. కలకంద్ 125 గ్రామ్స్ కలకంద్ తీసుకోవాలి. బాదం పప్పులు ఒక 20 వరకు తీసుకున్నాను. జీడిపప్పులు ఒక 15 వరకు తీసుకున్నానండి. వేడి చేసి చల్లార్చిన మిల్క్ 400 ml తీసుకున్నాను. 5 ఇలాచీలు తీసుకోవాలి. ఇప్పుడు సొరకాయ మధ్యలో ఉన్న ఇలాంటి పీచు పదార్థాన్ని తీసేసి ఒక గ్రేటర్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ గీ తీసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులను జీడిపప్పులను వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని 2 స్పూన్స్ గీ తీసుకుంటున్నాను. గీ వేడయ్యాక తరిగి పెట్టుకున్న సోరకాయని చూడండి, ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్న సోరకాయని యాడ్ చేసుకోవాలి. ఈ సోరకాయ తురుము దాదాపు 3 కప్స్ అయిందండి. అంటే దాదాపుగా ఒక 300 గ్రామ్స్ సోరకాయ తురుము తీసుకున్నాను. దీనిని వేయించుకోవాలండి. చూడండి, కలుపుతూనే ఉండాలి, ఏమాత్రం మాడిపోకుండా అంతా ఒకే విధంగా వేయించుకునేలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. సోరకాయ ఎంత బాగా వేయించుకుంటే కద్దు కా ఖీర్ అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 అవర్ పాటు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసే విధంగా కలుపుకొని వేయించుకోవాలండి. సగ్గుబియ్యం కలర్ మారే వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలండి. సోరకాయ సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా సగ్గుబియ్యం సోరకాయ ఉడికాయండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి షుగర్ యాడ్ చేస్తున్నాను. 3/4 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే కలకంద్ యాడ్ చేస్తాం కాబట్టి 3/4 కప్ సరిపోతుందండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా కావాలనుకునేవారు 1 కప్ అయినా లేదా 1.5 కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని మిక్సీకి వేసుకొని ఈ విధంగా పౌడర్లా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి.
చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నీ కలిసే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కలకంద్ యాడ్ చేసుకోవాలి. చూడండి, 2 స్పూన్స్ కలకంద్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకైనా కలుపుతూ ఉండాలండి. అంతా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. చూడండి, 400 ml milk తీసుకున్నాను. చిక్కటి మిల్క్ తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, వేడి పాలను మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. వేడి పాలని యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఒక 1 మినిట్ కలుపుకొని పాలు ఈ విధంగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కద్దు కా ఖీర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, రెడీ అయింది హోమ్ మేడ్ కద్దు కా ఖీర్. ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీగా రెడీ అయిందండి. ఒక్క కప్పు తిన్నా కడుపు నిండిన ఫీలింగ్ వస్తుందండి. సన్నగా అవ్వాలనుకునే వారికి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయండి. మలబద్ధకం సమస్య ఉన్నవారికి మంచి మెడిసిన్లా పనిచేస్తుందండి. Summer Special కద్దు కా ఖీర్ చాలా చలువ చేస్తుందండి. దీనిని వేడివేడిగా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తీసుకుంటే టేస్ట్ మరింతగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. ఓకేనండి, summer special home made కద్దు కా ఖీర్ రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.